మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడ అంబికాబాగ్లో సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాల్లో పా పాల్గొనడం జరిగింది మా వైఫ్ తేజస్వి, నేను బాబా ఆర్యవీర్తో. రాముడు ఏదైతే ఆయన జీవితంలో నిజం కోసం సత్యం కోసం నిలబడ్డారో, చీకటి నుంచి వెలుగుని తీసుకొచ్చారో, చెడు మీద మంచి గెలిచిందో, ప్రతిసారి ప్రత్యేకంగా మనం వాళ్ళ కలియుగంలో ఉన్నాం కాబట్టి రాముడిని మనందరిలో చూసుకుని మనలో ఇంకా మంచితనం బయటకు వచ్చి మనలో ఉన్న చెడుని కూడా మనం పోరాడి మంచితనం ఇంకా సమాజంలో తీసుకుని రావాలని కోరుతున్నాను. ఎవరైతే మంచి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే మంచి కోసం పోరాడుతున్నారో వాళ్ళు నిలబడితేనే సమాజంలో ఒక వెలుగు అనేది ఇంకా పెరుగుతూ పోతుంది. తప్పకుండా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మేము కూడా మా జీవితంలో ఎంతో కొంత రోజు మార్పు చేసే విధానంగా పనిచేసుకుంటూ వెళ్తాం.
అంటే రామరాజ్యం అంటాం కదా సార్, అది రాబోతుంది అనుకుంటున్నారా ఏంటి, ఎలా అనుకుంటున్నారు?
అంటే కలియుగంలో రామరాజ్యం వస్తుందో లేదో తెలియదు. కలియుగం తర్వాత అసలు సమాజమే పూర్తిగా కొలాప్స్ అయిపోతుంది అంటారు, మరి నాకు తెలీదు. కానీ మనం బతుకున్నంతకాలం మన ప్రయత్నం అయితే మనం చేయాలి. తప్పకుండా మేము చేస్తాం. ద్వాపర యుగం, త్రేతాయుగం వేరే, ఇప్పుడు యుగం వేరే. సమాజంలో స్వార్థాలు అనేది బాగా పెరిగిపోయినాయి. కానీ ఇట్లాంటి దేవభక్తి ఎప్పుడైతే సమాజంలో ఎక్కువ ఉందో ఆ మంచి విలువలు మనం కూడా పాటించి మంచి అనేది ఒకరితో మొదలు పెడుతుంది. ఆ ఒక్కరిని చూసి పది మంది ఇన్స్పైర్ అవుతారు. ఇవాళ రాముడిని చూసి చాలామంది ప్రప దేశవ్యాప్తంగా, ప్రత్యేకంగా అయోధ్యలో కూడా రాముడిని మళ్ళీ అక్కడ స్థాపించిన తర్వాత, ప్రతిష్టన చేసిన తర్వాత ఇవాళ ఇక్కడ వచ్చి శ్రీరామనవమి సెలబ్రేట్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది.
మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతమంది మధ్యలో రామనవమి వేడుకల్లో పాల్గొన్నారు సో కుటుంబ సమేతంగా?
ఎప్పుడైనా సరే అంటే మామూలుగా ఒక ఏం సాధారణమైన పార్టిసిపెంట్గా చేస్తాం. ఇవాళ ఇక్కడ ఒక ఎంపీ అభ్యర్థిగా రావడం అనేది అందరినీ కలిసే అవకాశం కూడా, అందరినీ చూసే అవకాశం కూడా తప్పకుండా ఆనందంగా ఉంది. Thank you. నమస్తే. మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడ అంబికాబాగ్లో సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాల్లో పా పాల్గొనడం జరిగింది మా వైఫ్ తేజస్వి, నేను బాబా ఆర్యవీర్తో. రాముడు ఏదైతే ఆయన జీవితంలో నిజం కోసం సత్యం కోసం నిలబడ్డారో, చీకటి నుంచి వెలుగుని తీసుకొచ్చారో, చెడు మీద మంచి గెలిచిందో.